ఈరోజు వీడియో ఎవరైతే ఎపిసోడ్ ఇవాళ ఎపిసోడ్ చూసారో వాళ్ళకి మాత్రం అర్థమైద్ది. ఎందుకంటే మన అనాలిసిస్ ఆ వీడియో ఎపిసోడ్ మీద మొత్తం ఉంటది. సో నాకేమనిపించింది, ఏది రైట్ ఏది రాంగు, నాకు క్లియర్‌గా ఏమనిపించిందో మొత్తం చెప్తా. వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్‌ని. సో స్టార్టింగ్‌లో మనకేం చేశారంటే బిగ్ బాస్ అందరికీ పిలిచి ఫోర్ టీమ్స్ కింద చేశారన్నమాట. Yellow team, red team, three teams కింద యెల్లో టీము, రెడ్ టీము, ఆహ్, తర్వాత బ్లూ టీమ్ కింద ఒక్కొక్క టీమ్‌కి ముగ్గురు ముగ్గురిని కంటెస్టెంట్ చేశారు. భరణి గారినేమో ఆహ్, సంచాలకుగా పెట్టారు. సో ఒక గేమ్ పెట్టారన్నమాట. ఏం పెట్టారంటే ఒక హిప్పోని పెట్టి ఒక బొమ్మ హిప్పోని, సో దాని లోపల ఒక బాలు నోట్లో ఎవరైతే వేస్తారో సో ఆ హిప్పో దగ్గర ఒక గ్రీన్ కలర్ గ్రీన్ లైన్ ఒకటి పెట్టారు. సో బాల్ ఎక్కడైనా వేస్తారు, ఎప్పుడైనా ఇస్తారన్నమాట. ఎవరు తీసుకొచ్చి ఆ హిప్పో నోట్లో పెడతారో బ బజర్ మోగిన మోగిన తర్వాత సో వాళ్ళు గెలిచినట్టు అనమాట టాస్క్. సో అట్లాగే ఎవరు ఎక్కువ, ఏ టీం ఎక్కువ బాల్స్ని వేయగలదో వాళ్ళకి అక్కడ ఒక నాలుగు పెట్టారు. ఏమని? లగ్జరీ ఫుడ్డు, ఫుడ్డు, తర్వాత కంట కంటెస్టెంట్, సరే కెప్టెన్సీ కంటెస్టెంట్స్గా ఉంటారు కదా. సో ఇట్లాగా నాలుగు కార్డ్స్ పెట్టారు. ఏదో కార్డు పికప్ చేసి పిక్ పిక్ చేసుకోవచ్చు అనమాట, ఎవరు గెలిస్తే వాళ్ళు. సో ఈ గేమ్లోకి వెళ్తే yellow team, red team, blue team అనమాట కదా. సో ఎక్కువ ఫస్ట్ ఏమో బ్లూ టీము వాళ్ళు వేశారు. బ్లూ టీమ్ ఎవరు? శ్రీజ గారు, శ్రీజ గారు కాదు, మాస్క్ మ్యాన్. శ్రీజ తర్వాత వచ్చింది. మాస్క్ మ్యాన్ బదులు రీప్లేస్కి శ్రీజ వచ్చిందనమాట. సో ఫస్ట్ ఆడింది మాత్రం మాస్క్ మ్యాను, రీతు చౌదరి అండ్ తనూజ గారు. వీళ్ళు ముగ్గురు ఒక టీం బ్లూ కలర్ది. ఎల్లో టీం ఏమో మన సుమన్ శెట్టి గారు, రాము రాథోడ్, సంజన గారు ఎల్లో టీము. రెడ్ టీం ఏమో ఫ్లోరా సైనా గారు, ఇమ్ ఇమ్ము ఇమాన్యుల్ గారు, పవన్ పవన్ ఆర్మీ పవన్ అనమాట. సో ఈ మూడు టీంలు ఈ మూడు టీములు ఆడి ఫస్ట్ గెలిచింది బ్లూ కలర్ టీము. అసలు బాగా అసలు ఇమ్ము కానీ అందరూ అందరూ బాగా ఆడారు. సరే ఫస్ట్ మన బ్లూ టీమ్ వాళ్ళు వేసారన్నమాట లోపల. ఈ ఈ ఈ తర్వాత ఆడుతున్నప్పుడు గేమ్లో ఏమైందంటే ఇమ్ము బాల్ తీసుకొచ్చి లోపల షర్ట్ లోపల పెట్టేసుకున్నాడు. షర్ట్ లోపల పెట్టుకొని ఉండటం వల్ల చాలాసేపు బాల్ ఎక్కడికి కదలకుండా అక్కడే ఒక దగ్గర ఉండిపోయారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు అందరూ పడిపోయారు. ఇమ్ము ఒక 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 టైంలో ఊపిరి కూడా ఆడతల్లా, అంత టఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా. ఇక అప్పుడు భరణి గారు పాజ్ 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 అని చెప్పేటప్పటికి అందరూ లేచారన్నమాట. మళ్ళీ అదే పొజిషన్లో మళ్ళీ స్టార్ట్ చెప్పంగానే మళ్ళీ ఉండాలన్నమాట. ఇమ్ము గారు టాస్క్ అంటే తెలిసిందే కదా, అసలు బీభత్సంగా ఎఫర్ట్స్ అన్నీ పెట్టి ఆడారు. చాలా బాగా అనిపించింది. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందో చెప్తాను ఇక్కడ ఏం జరిగింది అంటే, భరణి గారు సంచాలక భరణి గారు పేరు ఆడారా ఫేరా లేకపోతే ఏంటి, ఏమైనా సపోర్టెడ్గా ఆడాడా ఆడారా అని నాకు నాకు అనిపించింది చెప్తాను. సో మీకేమనిపించింది మీరు కామెంట్లు చెప్పండి. ఇక్కడ ఏమైందంటే ఈ ఈ లోపల పెట్టుకున్న ఆడింది ఇది మాత్రం ఇమాన్యులే లోపల వేసేసారు. ఈ రౌండ్ ఇలా అవ్వగానే ఏం చెప్పారు బిగ్ బాస్ వెంటనే అనౌన్స్మెంట్ ఏమి ఇచ్చారంటే, ఎవరు క్లాత్స్ లోపల కానీ షర్ట్స్ లోపల కానీ ఇలా పెట్టుకోకూడదు, ఓన్లీ బయటకే ఉండాలి, ఓన్లీ హ్యాండ్స్లో ఉండాలని చెప్పారు బాల్ని. ఈ గేమ్లో ఇమ్ము అయిపోయారు. నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్లో ఆహ్, మళ్ళీ ఇమ్ముకే దొరికింది బాలు. ఇమ్ము మళ్ళీ పట్టేసుకొని ఇక కింద మీద పడి రూమ్‌లో నుంచి బయటకొచ్చి కరెక్ట్‌గా ఆ గ్రీన్ కలర్ ఎవరైతే ఫస్ట్ దాటుతారో వాళ్ళు గెలిచినట్టు. ఆళ్ళేమో వదిలేయాలప్పుడు. అప్పుడే ఎవరైనా ఎయొచ్చు. ఎంత టైం తీసుకుని ఎయొచ్చు లోపల. ఏది ఆహ్, హిప్పో హిప్పో నోట్లో. ఇక్కడ ఏమైందంటే అందరూ లాక్కుని లాక్కుంటూ గ్రీన్ దాకొచ్చారు. కరెక్ట్‌గా గ్రీన్ సైడ్ ఏమైందంటే గ్రీన్ వైపు కరెక్ట్‌గా ఆహ్, శ్రీజ గారు ఈ గ్యాప్‌లో ఏమైందంటే మన హరీష్‌తో హరిత హరీష్ గారికి కొంచెం ఇబ్బందిగా ఉండి నేను ఆడలేను. పర్మిషన్ ఎవరినైనా దివ్య గారిని గాని, శ్రీజ గారిని గాని ఎవరో ఒకరు ఆడమంటే శ్రీజ గారిని తీసుకొచ్చారు. శ్రీజ గారు ఆడతానంటే శ్రీజ గారు ఆ బాల్ పట్టుకొని ఆ ఆ గ్రీత్ మీద గ్రీత్ మీద లెగ్ పెట్టారన్నమాట. ఆ గీత గీత దాటారు. ఈ ఈ గోల్‌లోనే. భరణి గారు ఏం చేశారంటే బ్లూ టీమ్ విన్ అని చెప్పేశారు. ఆహ్, అది నాకు ఫెయిర్‌గానే అనిపించింది. ఎందుకు ఫెయిర్‌గా అనిపించిందంటే రూల్ రూల్ ప్రకారంగా అది గేమ్ అది రైటే. కానీ ఇక్కడ కష్టపడి ఇక్కడ దాకా లాక్కొచ్చింది ఎవరో భరణి మన ఇమ్మాన్యులు, పవను. ఆర్మీ పవన్ అక్కడి దాకా లాక్కొచ్చారు. ఇక్కడ లాజికల్‌గా ఏంటి? ఎవరు ప ఎవరు దాన్ని పట్టుకొని గీసి దాటుతారో ఆళ్ళు విన్ అయినట్టు. లాజికల్‌గా చూస్తే శ్రీజ గారిదే విన్ అయినట్టు. గేమ్ పరంగా కష్టంగా చూ కష్టపడి ఎక్కడి దాకా తీసుకొచ్చారనుకుంటే ఆర్మీ పవను, ఇమాన్యుల్‌దే విన్ అయినట్టు. కానీ ఇక్కడ మరి రూల్ ప్రకారం ఫాలో అవ్వాలి కాబట్టి భరణి గారు ఏం చెప్పారంటే యాస్ పర్ అంటే అంతకుముందు రౌండ్‌లో ఇచ్చిన దాని ప్రకారంగా ఆహ్, ఈ గేమ్‌లో బ్లూ కలర్ శ్రీజ గారే విన్, అదే బ్లూ కలర్ టీమ్ విన్ అని చెప్పారన్నమాట. సో, అది అది కరెక్ట్‌గానే అనిపించింది. అక్కడేమి ఆహ్, సంచాలక్ ఫౌల్ గేమ్ ఆడినట్టు అదే సంచాలక్ ఏమైనా వేరే డెసిషన్ తీసుకుంటే అనిపించలా. అది కరెక్ట్‌గానే అనిపించింది. బానే ఉంది. నెక్స్ట్ రౌండ్‌కి ఏమైందంటే ఈసారి చెప్పేసారు క్లియర్‌గా. ఎవరికైతే ఎక్కువ ఇ ఇలా కాదు, ఎవరైతే ఎక్కువ పర్సెంటేజ్ బాల్‌ని పట్టుకొని ఉంటారో, అంటే ఏ బాడీకైనా ఆహ్, చేతుల పైన ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాన్ని బట్టి నేను విన్నింగ్ ఇస్తాను ఈసారి నిన్నని చెప్తే, నెక్స్ట్ టైమ్ ఏమైందంటే ఆహ్, గట్టిగా పట్టేసుకున్నాడు ఇమ్ము. ఇ అందరూ తోసుకొని, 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 తోసుకొని ఆహ్, దాని మీద పడిపోయారు ఎళ్లి. ఎళ్లి ఆ హిప్పో మీద పడిపోయారు. ఈ ఈ గ్యాప్‌లో ఏమైందంటే శ్రీజ గాని గట్టిగా పట్టుకొనుంది బాల్‌ని. శ్రీజ కూడా పట్టుకొనుంది. ఇమ్ము పట్టుకొనున్నారు. శ్రీజ, ఇమ్ము రెండు ఇద్దరు పట్టుకొనున్నారు. ఇద్దరు హాఫ్ హాఫ్ పట్టుకున్నట్టే. ఆ ఫిఫ్టీ, ఫిఫ్టీ పట్టుకున్నట్టు. కానీ ఇక్కడ ఇమ్ము బాల్ పట్టుకొని తోసుకొని వెళ్ళటం వల్ల ఆ బాల్ బాడీకి ఇమ్ముకి త- ఎక్కువ టచ్ అవ్వటం వల్ల, కానీ ఇక్కడ ఎక్కువ టచ్ అవ్వటం వల్ల లోపలికెళ్లారు. దాంట్లోకెళ్లారు. ఎళ్లారు కానీ ఈ వెంటనే ఒక నిమిషం కూడా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా భరణి గారు రెడ్ టీమ్, ఇమ్ము వాళ్ళది రెడ్ టీమ్ అనమాట. రెడ్ టీమ్ విన్ అని చెప్పేసాడనమాట. అది ఎట్లా చెప్పారో నాకైతే అర్థం కాలేదు. ఇది మాత్రం నాకు ఆహ్, సంచాలక డెసిషన్ రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇమ్ము తోసుకొని వెళ్ళటం వల్ల ఫస్ట్ గ్రీజ్ దాటింది ఎవరు? ఫస్ట్ గ్రీజ్ దాటింది శ్రీజనే. ఎందుకంటే శ్రీజ అవతల ఆపోజిట్‌లో ఉంది. ఇమ్ము తోసుకెళ్ళడం వల్ల ఫస్ట్ శ్రీజనే కదా వెళ్ళిద్ది గ్రీజ్‌లోకి. బాల్ కూడా శ్రీజనే ఎక్కువ పట్టుకుంది. ఇమ్ము తోయడం వల్ల ఇమ్ముకి శ్రీజకి మధ్యలో బాల్ ఉంది కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇద్దరికీ ఉంది. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నప్పుడు ఫిఫ్టీ ఇద్దరికీ సమానంగా ఉంది. కానీ ఇక్కడ ఎవరికి ఫస్ట్ గ్రీజ్ దాటారు? శ్రీజ దాటింది. So blue colour team win అయినట్టు ఇవ్వాలి. లేదా కొద్దిసేపు కొంచెంసేపు టైం తీసుకొని చూసి ఇవ్వాలి. కాదు, అలా కాకుండా భరణి గారు ఎందుకో ఇమ్ముకి ఏమైనా ఫేవరిజంగా ఫేవరిటిజంగా చేశారని నాకు అనిపించింది. నాకైతే అలాగే అనిపించింది. ఎందుకంటే శ్రీజ ఫస్ట్ దాటింది. అక్కడ గ్రీన్ శ్రీజ ఫస్ట్ దాటినప్పుడు శ్రీజకి ఎందుకు అంటే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా టక్కుమని చెప్పేసారు ఏంటంటే ఇమ్ము ఇమ్ము తోసుకుని వెళ్ళిపోయాడు. మరి శ్రీజ కదా ఫస్ట్ అక్కడ లైన్ క్రాస్ అయింది. ఆ తోసుకున్నట్టు వల్ల లైన్ క్రాస్ అవ్వడం వల్ల తనుజ వెళ్ళి పడిపోయింది. మన సుమన్ శెట్టి గారు వెళ్ళి పడిపోయారు. సో చాలా దెబ్బలు కూడా తగిలి ఉంటాయి నాకు తెలిసి. ఇక్కడ మాత్రం ఇక్కడ డెసిషన్ మాత్రం భరణి గారు రాంగ్ రాంగ్ డెసిషన్ తీసుకున్నారని నాకు అనిపిస్తుంది. క్లియర్గా అనిపించింది నాకు. ఫేవరిటిజం ఇమ్ము వైపు చూపించారనిపించింది. కానీ అంతకుముందు అంతకుముందు మన సంజ సంజన గారు చూడాలి. Yellow team Sanjana team Sanjana గారి వల్ల యెల్లో టీమ్ సుమన్ శెట్టి గారి టీం కానీ టీము వేస్ట్గా ఒక్క పాయింట్ కూడా కొట్టలేకపోయారు. ఎలా అంటే సంజన గారు నాకు లాస్ట్ టైం తను కంటెస్టెంట్గా నాకు హెల్ప్ చేశారు, నాకు నాకు ఎలా హెల్ప్ చేశారని చెప్పి ఈ గేమే ఆడతల్లా ఆడకుండా ఈ రెడ్ టీమ్కి సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళారు. రాము రాథోడ్ గారిని మనం ఎంత పొగిడినా తక్కువే, సుమన్ శెట్టి గారిని మనం ఎంత పొగిడినా తక్కువే. ఎందుకంటే వీళ్ళు ఉన్న వాళ్ళతో పోలిస్తే వాళ్ళ వాళ్ళ బాడీలు ఎంత, వాళ్ళు ఉన్న హైట్ ఎంత, వీళ్ళందరూ అందరూ హైట్గా ఉండి మంచి బాడీ, వీళ్ళతో పోలిస్తే వాళ్ళందరూ హైట్ పర్సనాలిటీస్ ఎక్కువే. అయినా సరే ఎక్కడా గివ్ అప్ ఇవ్వకుండా గేమ్లో ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి ఆడారబ్బా. రాము రాథోడ్ గారు కానీ సుమన్ శెట్టి గారు కానీ ఎంత ఫుల్ ఎఫర్ట్స్ పెట్టారంటే ఇమాన్యుల్ ఒక టైంలో అంటాడు, నాకు రాము రాథోడ్ నా కాళ్ళు రెండు పట్టుకుని ఒక్కసారి లాగాడు, నా మోకాలు కింద తిని. అప్పుడు నాకు ఆ టైంలో నాకు ఏమనిపించిందంటే బాల్ వదిలేసి రాము రాథోడ్ హెడ్ తలకాయ గట్టి పట్టుకోవాలనిపించింది, అంత కోపం వచ్చేసింది. గేమ్ అంత ఎఫెక్టివ్గా ఆడారు. కానీ ఇక్కడ సంజనా గారు సంజనా గారు మాస్టర్ మైండెడే, మనకు మాస్టర్ మైండ్ మనకు తెలుసు. మనం ఒక్క పాయింట్ కూడా కొట్టలేదు, ఇమ్ము ఇమ్ము హెల్ప్ చేస్తే ఇమ్ము గెలుస్తాడు కదా, ఇమ్ము గెలిస్తే వీళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయి అన్న దాంట్లో వీళ్ళకి హెల్ప్ చేయనని చెప్పి క్లియర్ పాయింట్ చెప్పేస్తుంది, నేను హెల్ప్ చేయను హెల్ప్ చేయని చెప్పి. కానీ ఇక్కడ నాకు అదే నచ్చలా, సంజనా గారి విషయంలో నాకు నచ్చలా. ఇప్పుడు మన టీం మనం గెలవాలనుకోవాలి కానీ పక్కన టీం గెలిపించడం ఏంటి, ఇది ఎక్కడ లాజిక్, ఇది ఎక్కడ? ఇప్పుడు నీ వల్ల నీ టీం ఓడిపోతున్నారు కదా, నిన్ను నమ్ముకొని నిన్ను తీసుకున్నారు సుమన్ శెట్టి గారు, శ్రీజాని తీసుకోకుండా నిన్ను తీసుకున్నారు. నిన్ను తీసుకున్నప్పుడు నువ్వు ఇంకా బాగా ఆడి గెలిపించాలి తప్ప నీ మీద నమ్మకం పెట్టుకుని నువ్వు వేరే టీంని గెలిపించడానికి నిన్నెందుకు తీసుకుంటారు వీళ్ళు? సో నాకు ఇక్కడ నచ్చలేదు రాము రాథోడ్ గారిని సుమన్ శెట్టి గారిని బాగా అసలు నాకు నచ్చలే అసలు. చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టేశారు. సంజనా గారు వల్లే వాళ్ళు ఓడిపోయారన్నమాట. లేకపోతే కనీసం ఫైట్ ఇచ్చేవాళ్ళు రెడ్ టీమ్కి అన్ని పాయింట్స్ అంత అంత ఈజీగా వచ్చేవి కాదు. ఒకవేళ ఈ వీళ్ళకి ఒక పాయింట్ వచ్చి ఉంటే బ్లూకి రెండు రెడ్కి రెండు ఉండేది, అప్పుడు ఏం జరిగేది చూసి ఉండేవాళ్ళం. సో ఇలా అలా కాకుండా ఇక్కడ వన్ సైడ్లా చేసేసారన్నమాట. ఓన్లీ వన్. అసలు మామూలుగా మనం చెప్పాలంటే శ్రీజ కానీ రీతు చౌదరి కానీ మామూలు గేమ్ ఆడలా. మామూలు గేమ్ అంటే మామూలు గేమ్ ఆడలా. ఆర్మీ పవన్ కళ్యాణ్ని ఇమ్ముని అడ్డుకోవటం అంటే ఇద్దరు ఆడపిల్లలు ఒక ఇద్దరు ఇద్దరు స్ట్రాంగ్ పర్సన్ని అడ్డుకోవటం అంటే అది మామూలు విషయం కాదు. చాలాసేపు హోల్డ్ చేశారు. చాలాసేపు హోల్డ్ చేయడం ఏంటి అసలు, శ్రీజ అయితే అసలు మధ్యలో బాల్ మధ్యలో పట్టుకుని ఉండిపోయింది చాలా టైమ్స్. ప్రతిసారి ప్రతిసారి శ్రీజ గేమ్లోకి వచ్చిన ప్రతిసారి అదే మన హరితారికి పక్కకి వెళ్ళి గేమ్లోకి వచ్చిన ప్రతిసారి తన మామూలు ఎఫర్ట్స్ పెట్టలే శ్రీజ కూడా. మా శ్రీజని మాట తీరు అయన్నీ వదిలేద్దాం. ఆహ్, అది నెగెటివే. అది పక్కన పెడదాం. నేను నేను ఓన్లీ గేమ్ పరంగా మాట్లాడుతున్నా శ్రీజ గురించి. శ్రీజ క్యారెక్టరా, స శ్రీజ మాట తీరా, శ్రీజ వేరే వాళ్ళతో మాట్లాడేది, శ్రీ శ్రీజ అరుపులు ఇవి కాదు. శ్రీజ వన్స్ గేమ్. గేమ్‌లో ఒకసారి ఇన్ అయిందంటే ఎవడైనా భయపడాల్సిందే. అట్లా ఉంది ఆట. అబ్బాయిలు కూడా భయపడిపోయేటట్టు ఆడుతుంది. అంత అంత ఎఫర్ట్స్ చూపిస్తుంది. అమ్మాయి చూస్తే ఆ సన్నంగా ఉందనుకుంటున్నాం. కానీ బీభత్సమైన ఎఫెక్ట్స్ మామూలు కాదు. సూపర్ ఆడింది. సో, ఇక్కడ మనకు క్లియర్ కట్‌గా రెడ్ టీమ్ గెలిచింది. కంటెస్ట్ ఏం తీసుకుంటారంటే కంటెస్టెంట్‌గా తీసుకుంటా తీసుకుంటానని చెప్పి ఆర్మీ పవన్ తీసుకున్నాడు. ఎవరికి డెడికేట్ చేస్తా ఎవరికి ఇస్తున్నావు అదంటే వాళ్ళ టీమ్‌లో ఇమ్ము బాగా ఆడాడు కాబట్టి ఆహ్, నో డౌట్ ఇమ్ము ఎఫర్ట్స్ పెట్టాడు. కానీ ఇమ్ము ఎఫర్ట్స్ పెట్టిన ప్రతిసారి అరుపు త- ఏంటి కొంచెం ఎమోషనల్ ఏదైనా క్రియేట్ చేద్దామా? లేకపోతే ఏదైనా బయటికి వేరేలా పోర్ట్రేట్ చేయాలా దీన్ని? అన్నట్టే తన బిహేవియర్ అనిపిస్తుంది. యాజ్ ఆఫ్ now నాకు చూస్తున్న దాన్ని బట్టి. సో, చూద్దాం. ఆహ్, తర్వాత తర్వాత ఇంకెట్లా ఉంటది ఏంటని తనకైతే ఇచ్చారు కంటెస్టెంట్‌గా. తర్వాత గేమ్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో, ఇక్కడ వరకు నాకు ఈ వీడియో ఈ వీడియో నేను ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా అంటే సంజన గారు అనవసరంగా వాళ్ళ టీమ్‌ని తనే డిగ్రేడ్ చేసింది. తనే తక్కువ చేసింది. ఒక పాయింట్ కూడా రాకుండా. తర్వాత భరణి గారు ఫేవరిటిజం చేశారనిపించింది నాకు ఇమ్ము విషయంలో అక్కడ. ఎందుకంటే ఫస్ట్ క్రాస్ అయింది మాత్రమే శ్రీజ క్లియర్ కట్‌గా ఫస్ట్ క్రాస్ అయింది. ఇక్కడ బాల్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఉంది. సో, సిక్స్టీ ఎవరికుందా అనుకుంటే కాదు. ఎందుకంటే ఇద్దరు తోసుకుంటూ వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఇద్దరికీ ఉంటది. ఇద్దరు చేతిలో ఉన్న ఇద్దరికి బాల్ టచ్ అయ్యే ఉంటది ఖచ్చితంగా. సో, అందుకని ఫిఫ్టీ ఫిఫ్టీ ఇద్దరు బాల్ బాల్ బాల్‌ని హోల్డ్ చేశారు కాబట్టి ఫస్ట్ దాటింది శ్రీజ కాబట్టి శ్రీజ గెలిచినట్టు ఇవ్వాలి. లేదా కొద్దిసేపు టైం తీసుకొని ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాలి. ఏమీ లేకుండా డైరెక్ట్‌గా ఇమ్ము అని అనేయటం వల్ల నాకేమనిపించిందంటే ఫేవరిటిజంగా ఇమ్ముకి సపోర్ట్ చేశారనిపించింది నాకు. సో, ఈ వీడియోకి అంతే. నెక్స్ట్ వీడియోలో మొత్తం చెప్తాను. Love you all.